అన్నా అన్నా అక్కా అక్కా అక్క ఇంటి చుట్టూ తిరిగేవే కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి అదేవిధంగా వారి సతీమణి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి గురించి నోటికొచ్చినట్టు సభ్యత సంస్కారం కూడా లేకుండా ఒక సీనియర్ శాసనసభ్యుడు ప్రవర్తించాల్సిన విధంగా కాకుండా ఏమాత్రం విలువలు లేని వ్యక్తిగా ఆఖరికి పనికి మాలిన విధవలు కూడా మాట్లాడిన విధంగా మాట్లాడుతున్నది మనం చూసాం అన్నా ప్రసన్న హుందాతరమైన రాజకీయాలు చేస్తే మేము కూడా హుందాతరమైన రాజకీయాలు చేస్తాం అలా కాదు నేను ఈ విధంగా వ్యక్తిగత దూషణలో నా నోటికి ఎంతకు వచ్చినట్టు ఎంత మాట్లాడతానంటే మేము చాలా మాట్లాడాల్సి వస్తుంది తట్టుకోలేవు నువ్వు తట్టుకోలేవు కొండపల్లి గురువై దగ్గర నుంచి కొండపల్లి గురువై దగ్గర నుంచి మాట్లాడడం మొదలు పెడితే తట్టుకోలేవు అనుకుంటున్నావా నువ్వు నా ఒక్కడికే నోరుంది నేనొక్కడినే మాట్లాడతాను అనుకుంటున్నావా నువ్వు నీకంటే పెద్ద నోరుంది నీకంటే నీచంగా మాట్లాడగలుగుతాం నీకంటే దారుణంగా మాట్లాడగలుగుతాం నీకంటే అసహ్యంగా మాట్లాడగలుగుతాం బహుశా నీకు తెలుసు అనుకుంటా మా గురించే గత అనేక సంవత్సరాలు కలిసి ప్రయాణం చేశాం ఒక పార్టీలో పనిచేసాం గౌరవం ఉండాలని చెప్పి మేము హుందాతనమైన రాజకీయాలు చేస్తూ ఉంటే ఓడిపోతామనే భయం పట్టుకొని నీ నోటికి వచ్చినట్టు మాట్లాడతావా మాట్లాడే ముందు ఇంగిత జ్ఞానం ఉండబల్లే ఒక మహిళ గురించి మాట్లాడే ముందు ఐదారు సార్లు శాసనసభ్యుడిగా మంత్రిగా పనిచేసిన వ్యక్తికి ఉండాల్సిన లక్షణాలు ఏమైనా ఉన్నాయా కొంచెమైనా ఉన్నాయా నువ్వు ఆ మాట్లాడేది నిన్న మొన్నటి దాకా వాళ్ళు ఇంటికాడికి వచ్చి వాళ్ళ కాళ్ళ ముందు సాష్టాంగ నమస్కారాలు చేసి అన్నా ప్రభాకర్నా అక్క అన్నా ప్రభాకర్నా అని వాళ్ళ ఇంటి చుట్టూ తిరిగేవే ఆ రోజు అంటున్నా ఏమైపోయిందా రోజు అంటున్నా ఇప్పుడు మాట్లాడే ఎంత ఈ రోజు కనబడిందా నీకు ఈ రోజు కనబడిందా నోటికి ఎంత వచ్చినట్టు అంత మాట్లాడతావు అనుకుంటే గుర్తు తెచ్చుకో ఒక్కసారి గతంలో ఒక చిన్న ఉదాహరణ చెప్పి చాలించుకుంటాను ఇది మీ కులదైవం కోటమ్మ గుళ్ళో నాకు అన్నదమ్ములు లేరు వాళ్ళకి ఇక్కడే పిండ ప్రధానం వదిలేస్తున్నాను నాకు అన్నదమ్ములు ఎవరు లేరు అని చెప్పి కోటమ్మ సాక్షిగా పిండ ప్రధానం వదిలేస్తున్నా అని చెప్పి మాట్లాడి నువ్వు మళ్ళా నీ అవసరాల కోసం వాళ్ళందరినీ కాళ్ళబేరా పడిన వ్యక్తి నువ్వు నీ సొంత తమ్ముడు నీ గురించి ఇటీవలే ఎన్నో రోజుల కాల నల్లపిరెడ్డి రాజేంద్రనాథరెడ్డి అన్న నీ గురించి ఎట్ట మాట్లాడు అటువంటి మహోన్నత వ్యక్తి నల్లపురెడ్డి శ్రీనివాసు రెడ్డి కడుపున ఏ విధంగా పుట్టావో మాకైతే అర్థం కావట్లా నీకొక్కడికే ఉందనుకుంటున్నావే ఉన్నారు నీకొక్కడికే అన్నారు నీకంటే చాలా అసహ్యంగా మాట్లాడగలుగుతాం చాలా అసహ్యంగా మాట్లాడగలుగుతాం జాగ్రత్తగా మాట్లాడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు ఈసారి కనుక మాట్లాడితే నోరు జారితే కొండపల్లి గురవయ్య గుర్తు పెట్టుకో బహుశా ఇకున్న వాళ్ళకి తెలియకపోయినా నీకు తెలుసు ఆ పేరు ఏమిటో కొండపల్లి గురవై దగ్గర నుంచి మొత్తాన్ని నీ చరిత్రంతా ఈధుల్లో పెడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మాకు సభ్యత సంస్కారం ఉంది కాబట్టి పద్ధతిగా గౌరవంగా మాట్లాడుతూ ఉన్నాం గుర్తు పెట్టుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం